నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మేరునండి. అయితే మనం ఫీల్డ్లో భాగంగా ఈ రారావి గ్రామానికి రావడం అయితే జరిగింది. సిరుగుప్ప తాలూకా బళ్ళారి డిస్టిక్ సరౌండింగ్ ఏరియాలో ఈ రారావి గ్రామానికి రావడం అయితే జరిగిందనమాట. అయితే మనం స్ప్రే మనం చెప్తున్న మందులు స్ప్రే చేస్తున్న రైతుల యొక్క అనుభవాలు తెలుసుకోవడానికి ఈ ఫీల్డ్లో అయితే మీకు నిదర్శనంగా తెలియజేయడం అయితే జరుగుతుంది. మనం చెప్పిన మందులు స్ప్రే చేసిన పొలాలు ఏ విధంగా ఉన్నాయి, రైతుల ఫీడ్బ్యాక్ ఏముందని చెప్పేసి ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్క ఫీల్డ్ భాగంగా ఈ రైతులను అనుభవాలు మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి వీడియోని ఎప్పుడైనా సరే పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం చెప్పిన మందులు స్ప్రే చేసిన పొలాల్లో అయితే రైతులు చాలా బాగున్నాయి, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్లు కూడా చాలా బాగున్నాయి. రైతులు కూడా చాలా ఆనందంగా వాళ్ళ వ్యక్త వ్యక్తమైతే చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. మనం ఈ ఫీల్డ్ చేయడం నిదర్శనం కూడా అదే, మనం చెప్పిన మందులు ఏ విధంగా పనిచేస్తున్నాయి అని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఒక మా రైతు అనుభవాన్ని తెలుసుకోవడానికి మీకు కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. నా పేరు నాగరాజ్ సార్.
నాగరాజు.
అవును సార్.
ఎక్కడ మనం ఇక్కడ ఉండేది ఊరు?
ఊరు సిరుగుప్ప తాలూకు రారావి గ్రామం సార్.
రారావి గ్రామం.
అవును సార్.
మీరు ఎన్ని ఎకరాలు ఈ పత్తి పంట సాగు చేస్తూ ఉన్నారు?
ఐదు ఎకరాలు చేస్తున్నాను సార్.
ఐదు ఎకరాల. ఇంకా మిగతా పంటలు ఏమైనా సాగు చేస్తున్నారా?
అవును సార్. మిరప చేస్తున్నా సార్. మూడు ఎకరాలు మిరప ఉంది ఇంకా.
మూడు ఎకరాలు మిరపను, ఈ పత్తి వచ్చేసి ఏడు ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు.
పత్తి ఏడు ఎకరాలు ఉంది సార్. అవును సార్.
అయితే మీరు ఈ పత్తి పంట ఎన్ని రోజుల దశ ఇది?
యాభై దశ సార్, యాభై రోజులు సార్.
యాభై రోజుల దశగా వస్తూ ఉంది. ఈ వర్షాధారంగా దీనికి నీళ్ళ పొలం ఇది వర్షాధారంగానే సాగు చేస్తూ ఉన్నారు.
అవును సార్. వర్షాధారం సార్.
ఈ పొలం వచ్చి ఎన్ని ఎకరాలు?
అవును సార్. ఇది ఐదు ఎకరాలు సార్ ఇది.
ఐదు ఎకరాలు మొత్తం. యాభై రోజుల దశ అయితే వస్తుంది.
అవును సార్.
దీనికి అడుగు మందులు ఏమైనా పెట్టారా?
అడుగు ముందు ఏం వేయలేదు సార్, ఏం వేయలేదు సార్.
ఇప్పటిదాకా ఏమీ లేదు. స్ప్రేలు ఎన్నిసార్లు చేసినారు?
రెండు సార్లు చేసిన ముందు మనో సెటప్ చేసిన సార్.
రెండు స్ప్రేలు చేసినారు.
అవును సార్.
మోనాస్పేట్ ఫస్ట్ స్ప్రే చేసినారు.
ఫస్ట్ సార్. అవును సార్.
ఎన్ని రోజులు పంట ఉన్నప్పుడు మోనాస్పేట్ స్ప్రే చేసినారు మీరు?
పది ఇరవై రోజులు చేసిన సార్.
ఇరవై రోజులు దాటిన తర్వాత స్ప్రే చేసినారు మోనాస్పేట్ అనేది.
అవును సార్. అవును సార్.
మోనాస్పేట్ స్ప్రే చేసేటప్పుడు మీకు మొక్క ఎంత ఉండేది?
ఇంత ఉండేది సార్, ఇంత ఉండేది, ఇంత దాకా ఉండేది సార్.
అంత దాకా ఉండేది. గ్రోత్ ఏమైనా ఉండేనా?
ఏం లేదు సార్ అప్పుడు, ఏం లేకుండా
ఏం లేకుండా. మళ్ళీ మోనాస్పేట్ స్ప్రే చేసిన తర్వాత మీకు మొక్క ఏమైనా రికవర్ అయ్యిందా?
ఏం అలాగే ఉంది సార్, ఏం రికవరీ అయ్యలేదు. ఆ తర్వాత ఈ లైకా కొట్టినాను సార్, లైకా కొట్టినాను సార్.
రెండో స్ప్రేగా లైకా కొట్టినారు.
అవును సార్.
ఈ మందు ఎట్లా తెలుసుకున్నారు మీరు?
యూట్యూబ్లో తెలిసిన తెలుసుకున్నాను సార్.
తెలుసుకున్నారు.
చూసి మీ వీడియోలో చూసి.
చూసినారా?
అవును సార్.
చూశారా లేకుంటే నేనైతే చెప్పిస్తున్నానా?
చూసాను సార్, నీళ్ళు చూసి చూసిన సార్, చూసి ఆదంలో తెచ్చుకున్నాను సార్.
చూసే తీసుకున్నారు, ఆదంలో తెచ్చుకున్నారు.
అవును సార్.
ఈ లైకా స్ప్రే చేసేటప్పుడు మీ పొలం ఎన్ని రోజుల పంట ఉండేది?
ముప్పై రోజులు ఉండేది సార్.
ముప్పై రోజులు ఉంటుంది.
అవును సార్. ఇరవై ఐదు ముప్పై దాకా ఉండేది సార్.
ముప్పై రోజులు.
అవును సార్.
మోనాస్పేట్ స్ప్రే చేసిన తర్వాత ఒక ఎనిమిది రోజుల తర్వాత ఈ మందు స్ప్రే చేసినారు.
ప్రెస్ చేసాను సార్.
ఈ మందు స్ప్రే చేసేటప్పుడు ముందు ఎట్లా ఉండేది పొలము?
మొదలు ముదురు ఉండేది సార్. జిగి అవన్నీ పేను ఇది బిళ దోమ ఉండేది సార్. ఇప్పుడు నెల్లి అవును సార్.
దోమ, నల్లి అట్లాంటివి. మొక్క ఎదుగుదల ఉండేనా?
ఇది ఎదుగుదల లేదు సార్. కొట్టిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఎదుగుదల వచ్చింది, సైడ్ కొమ్మలు వచ్చింది.
ఇక్కడ దాకా ఉండేది.
అవును సార్.
అయితే దీనికి స్ప్రే చేసింది మాత్రం రెండు స్ప్రేలు మాత్రమే ఓన్లీ. మోనాస్పేట్ స్ప్రే చేశారు ఇరవై రోజుల తర్వాత. తర్వాత మళ్ళీ ముప్పై రోజుల తర్వాత వచ్చేసి ఇది ఓన్లీ లైకా మందును స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఫోన్ కట్ చేయండి ఫస్ట్, ఓకేనా? ఈ లైకా మందు మీరు స్ప్రే చేసేటప్పుడు మొక్క ఇక్కడ దాకా ఉండేది.
అవును సార్, అక్కడ దాకా ఉండేది సార్.
అప్పుడు ముప్పై రోజుల దశ కూడా స్ప్రే చేసినారు.
అవును సార్.
అయితే మీకు ఆ స్ప్రే చేసిన తర్వాత ముదురు కానీ పేనుబంక, నల్లి అన్నీ క్లియర్ అయినాయా?
అన్ని అన్నీ క్లియర్ అయిపోయింది సార్. బాగా నీట్గా ఉంది సార్. ఆకండి చిగురు సుధా బాగుంది సార్.
ఆకు నీట్గా వచ్చింది, సిగురు కూడా బాగా వచ్చిందా?
ఇది బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది సార్.
పక్క కొమ్మలు బాగా వచ్చినాయా? బాగా వచ్చినాయా?
అవును సార్.
ఎన్ని రోజులైంది స్ప్రే చేసి మందు?
ఇరవై రోజుల దా దాకా అయింది సార్.
ఇరవై రోజుల దాకా వస్తుంది.
పది పది పదహైదు రోజులు అయింది సార్.
అది మనకి ఇప్పుడు మ్యాక్సిమం ఇది నలభై ఐదు నుంచి యాభై రోజుల పంట దశ అయితే కావస్తుంది. ముప్పై రోజులప్పుడు ఈ మందులు స్ప్రే చేశారు. దగ్గర దగ్గర పదహైదు రోజులు దాటింది మందు స్ప్రే అయితే.
అవును సార్, దాటింది సార్.
పదిహేను రోజులు దాటిందా? ఇప్పటిదాకా మళ్ళీ మీకు పొలంలో ఎక్కడైనా దోమ కానీ నల్లి కానీ కనిపిస్తుందా ఇప్పటివరకైనా సరే?
ఏం లేదు సార్, చూడండి సార్, ఏం ఒక్క దోమ లేదు సార్. అవును సార్,
ఇప్పుడైనా కానీ పదిహేను రోజులు అయింది కదా, మందు కొట్టాలని ఏమైనా అనిపిస్తుందా?
ఏం లేదు సార్. ఇంకా ఐదు రోజుల తర్వాత కొట్టాను అనుకున్నాను సార్.
ఇంకో ఐదు రోజులు కానీ మనం ఇంకా అవసరం లేదన్నట్లుగానే ఉంది ఉంది కదా.
అవును సార్, ఉంది సార్. అవును సార్, అవును సార్.
లేదు ఏమైనా కనిపిస్తున్నాయా పచ్చదోమ లాంటివి?
ఏం ఏం కనిపించదు సార్.
ఏం కనిపించట్లేదు.
ఏం సార్,
చూడండి, ఈ మందు స్ప్రే చేసి పదహైదు రోజులైంది, అయినా కూడా ఇప్పటిదాకా కూడా ఇంకా రైతు ఇంకో ఐదు రోజులు అయిన తర్వాత స్ప్రే చేద్దాంలే అన్నట్టుగా ఉందన్నమాట పంట ఇప్పుడు చూసుకుంటే కనుక. కాబట్టి అంత అద్భుతంగా రిజల్ట్ రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతు ఎవరైనా వేరే రైతులు వాడుకోవచ్చా?
ఏ వాడుకో సార్, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు సార్.
మిగతా రైతులకు మీరు చెప్పారా?
చెప్పినాను సార్, చెప్పినాను సార్.
చెప్పారా? వాడుతున్నారా?
చేనుకు వచ్చి చూసినా సార్, ఏం కొట్టినా అడిగినారు, ఇంత లైక్ అని కొట్టినామని మాకే కావాలని అడిగినారు సార్.
చెప్పినారు.
చెప్పినాను సార్,
అయితే పోయిన సంవత్సరం కూడా మీరు ఈ పత్తి పంటని సాగు చేశారా? ఈ యాభై రోజుల పంటకు గాను పోయిన సంవత్సరం ఒకవేళ ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటారు?
చేసినాం సార్. ఏ మూడు నాలుగు సార్లు స్ప్రే చేసి ఉంటాం సార్.
నాలుగు సార్లు చేయాల్సి వస్తుంది.
ఈ ఎత్తు రావాలంటే.
ఈ ఎత్తు రావాలంటే ఒక యాభై రోజులకి నాలుగు సార్లు ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి.
అవును సార్, అవును సార్.
ఇది మరి ఎంత ఎంత డోస్ స్ప్రే చేశారు దీన్ని? ఎకరాకి ఎంత?
ఎకరే ఒక ఒకటే సార్, యాభై ఎంఎల్ఏ సార్ ఒక ఎకరానికి సార్.
రెండు వందల యాభై ఎంఎల్, పావు లీటర్ ఒక ఎకరానికి. ఎన్ని డ్రమ్ములు చేసినారు పంపులు?
పంపు సార్, ఏడు ట్యాంక్ సార్, ఆరు నుంచి ఏడు ఏడు పంపు సార్.
ఏడు ట్యాంకులు, ఆరు నుంచి ఏడు ట్యాంకుల్లో కలిపి కొట్టుకున్నారు.
అవును సార్.
మళ్ళీ ఎంత దీని ధర ఎంత?
ఎనిమిది వందలు సార్.
ఎనిమిది వందలు.
అవును సార్.
అయితే ఎనిమిది వందలు పెట్టి రైతు ప్రతి ఒక్క రైతు స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అంటారా?
అయ్యో చేసుకో సార్, బ్రహ్మాండ చేసుకో, ఏం లేదు సార్, ఎక్కువ ఏం లేదు, ఒకటే మందుతోనే ఇన్ని పంట ఉంది సార్.
లేదేమైనా ధర ఎక్కువ అవుతుందా రైతుకి? ఒకటే మందుతోనే ముదురుపోతుంది మనకి, అన్నీ ఏ సమస్య ఉన్నా అన్నీ క్లియర్ అవుతాయి.
అవును సార్, క్లియర్ అవుతుంది సార్,
దాంతోపాటు మొక్క గ్రోత్ బాగా వస్తుంది, పక్క కొమ్మలు కూడా బాగా వస్తాయి, ఎదుగుదల కూడా బాగా వస్తుంది, ఎక్కువ రోజులు పనిచేస్తుంది.
బాగా వస్తుంది సార్, బాగుంది సార్.
రైతుకి వారం వారం మందు కొట్టాల్సిన పని ఉండదు,
సార్ వేరే మందు కొడితే ఐదు రోజులు ఆరు రోజులు కొట్టాలి సార్, దీన్ని కొడితే పది రోజులు ఆరాం ఉండదు సార్, ఉండదు సార్.
అంతే ఆరాం ఉండొచ్చు ఈజీగా.
అవును సార్,
పదహైదు రోజులు రైతు టెన్షన్ లేనట్టుగా మందు కొట్టి ఉండొచ్చు ఈ మందు కొడితే కనుక ఈజీగా పదహైదు రోజుల వరకు.
ఉండదు సార్, కొడితే. అవును సార్, అవును సార్.
అయితే ఈ మందు మనం నలుగురు చెప్పడం వల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా?
ఏ ఉపయోగం ఉంది సార్, బ్రహ్మాండం.
ఉపయోగం ఉంది కదా.
అవును సార్.
ఏదైనా బయో మందు కొట్టినట్లు అనిపించిందా నీకు?
ఏ లేదు లేదు సార్, భయం మందు కొట్టట్లు ఏం అనిపించలేదు సార్, అనిపించలేదు సార్.
అనిపించలేదు. ఎందుకంటే నువ్వు నా వీడియోలో చూసి నమ్మకంతో తెచ్చి కొట్టినావు.
తెచ్చుకుంటున్నాను. అవును సార్.
కొట్టిన దానికి నీకు ప్రయోజనం ఉందా?
ఏ ఉంది సార్, ప్రేమ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్.
ఉంది కదా. ఇంకా ఇప్పుడు ఎందుకంటే మన ఇప్పుడు నేను చెప్పినా నన్ను నమ్మి నువ్వు తీసుకొచ్చినావు, నువ్వు చెప్పడం వల్ల ఇంకా పది మంది రైతులు తీసుకొని వచ్చి కొడతారు.
అవును సార్, కొడతారు సార్. అవును
కొట్టడం వల్ల వాళ్ళకి నష్టం కలగకూడదు మనకు, అంతే కదా.
అవును సార్, అవును సార్.
కాబట్టి ప్రతి ఒక్క రైతు మందులు స్ప్రే చేసుకుంటే లాభపడే అవకాశం ఉంటుందా?
ఏ లాభం ఉంది సార్, భారీ లాభం ఉంది సార్. మూడు స్ప్రేలు రెండు స్ప్రేలు తగ్గింది సార్ దీన్ని కొట్టిన తర్వాత.
రెండు స్ప్రేలు రెండు స్ప్రేలు తగ్గింది మీకు.
అవును సార్, అవును సార్,
అంటే నాలుగు స్ప్రేలు అయ్యాక రెండు స్ప్రేలు అయినాయి, అంటే మనకు ఇక్కడ రెండు స్ప్రేల భారం తగ్గింది.
అవును సార్, తగ్గింది సార్.
కాబట్టి ఈ మందులతో మనము తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుందా? ఇలాంటి మందులతో రైతులు పెట్టుబడి తగ్గించుకోవచ్చా?
తక్కువ తగ్గించుకోవచ్చు సార్.
తగ్గించుకోవచ్చు కదా, పెట్టుబడి తగ్గించుకోవచ్చు కదా ఈ మందులతోటి మనం.
అవును సార్, తగ్గి తగ్గించుకోవచ్చు సార్.
ప్రతి ఒక్క రైతు పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి సాధించాలని చెప్పేసి అనుకుంటే ఇలాంటి మందులు వాడుకుంటే మనకు ఖచ్చితంగా దిగుబడి మనం అనుకున్న దిగుబడిని తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.
అవును సార్, ఉంటుంది ఉంటుంది సార్.
కాబట్టి ఈ మందు స్ప్రే చేసి పదహైదు రోజులు అయింది కాబట్టి నెక్స్ట్ స్ప్రే మళ్ళీ నువ్వు ఒక ఐదు రోజులు అయినా సరే స్ప్రేయింగ్ అయితే చేసుకో. ఇప్పుడైతే ఏం ఇబ్బంది లేదు, ఒక ఐదు రోజులైనా ఏం లేదు, కానీ ఖచ్చితంగా స్ప్రే చేసుకో. ఎందుకంటే ఏదైనా పదహైదు రోజులు పైన అయిన తర్వాత పదహైదు రోజులు ఇంకా ఉందిలే మనకు బాగుందిలే అని చెప్పి ఊరికే ఉండకూడదు, అటాక్ ఇంకా ఏ వరకు ఉండకూడదు.
అవును సార్. అవును సార్.
కాబట్టి ముందుగానే ఇప్పుడు పది రోజులు అయింది కాబట్టి ముందుగానే స్ప్రేయింగ్ అది చేసుకో. ఏ సమస్య లేకుండా కూడా స్ప్రే చేసుకో, ఖచ్చితంగా నెక్స్ట్ స్ప్రే చేసుకో.
ఓకే సార్.
ఆ తర్వాత పురుగు మందులు కూడా కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటూ పో.
అవును సార్.
మనం వీడియోలు చేస్తూ ఉంటాము, ఆ వీడియోలు చూడు, అదేవిధంగా ఫాలో అవ్వు.
అవును సార్.
ఫాలో అయితే కనుక ఖచ్చితంగా నువ్వు తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీ అదే మీరు ఈ మందు కూడా ఎక్కడ తీసుకున్నారు?
ఈ సార్ ఉంటారు సార్, ఇదే చెప్తారా ఏ మందు కొట్టాలైనా చెప్తారు సార్. ఈ సార్ దగ్గర తీసుకున్నా సార్, శ్రీ వెంకటేశ్వర స్వామి
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్స్ అయ్యప్పన డీలరు మనకు ఆదోనిలో వచ్చేసి అక్కడ మాత్రమే దొరుకుతుందన్నమాట. ఇంకొకటి మనకు లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్ అని ఆదోనిలో రెండు షాపులు అయితే దొరకడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ మందులు బాగా పనిచేస్తున్నాయి కాబట్టి దీంట్లో ఏమొచ్చినాయంటే ఫేక్ కూడా వచ్చినాయి బయట మనకు.
సార్.
ఇదే సేమ్ ప్యాకింగ్ సేమ్ లేబుల్, ఒక అక్షరం మాత్రమే తేడా ఉంటుంది మనకు.
అవును సార్.
ఈ ఎల్లుండే కాడ వేరే అక్షరం ఉంటుంది.
అవును సార్.
కాబట్టి ఈ ఫేక్ మందులు వచ్చినాయి కాబట్టి మీరు వేరే రైతులకు చెప్పినా కూడా The shop name ఖచ్చితంగా చెప్పండి, లేకపోతే అన్న నెంబర్ అయినా ఇవ్వండి, అక్కడ మాత్రమే దొరుకుతాయి.
అవును సార్. అవును సార్, చెప్పినా సార్.
బయట మళ్ళీ తక్కువ రేటుకి వస్తుందని చెప్పేసి రైతులు ఇదే మందులే డబ్బా ఇట్లా ఉంది సేమ్ ఇదే ఉంది ఇదే మందే కదని చెప్పేసి వేరే రైతులు వేరే తెచ్చుకొని కొట్టుకొని నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తోటి రైతులు చెప్పేటప్పుడు మీరు అడ్రస్ అనేది పర్ఫెక్ట్ చెప్పండి.
అవును సార్,
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అయ్యప్ప డీలర్ దగ్గర దొరుకుతుంది అని చెప్పేసి
చెప్పినా సార్. నా ఫ్రెండ్కి దగ్గర ఏడు ఎకరాలు తెచ్చి తీసుకొస్తున్నా సార్.
తెచ్చినారా? అదే తోటి రైతులకు ఇంకా మీరు చెప్పండి, ఎందుకంటే పనిచేసే మందులకి మన చుట్టుపక్కల పది మంది రైతులకు చెప్పాలా, రైతుకు రైతే ఎప్పుడైనా సాయం చేసుకోవాలా, వాస్తవమే కదా, కరెక్టే కదా.
అవును సార్. అవును సార్. చెప్పాలి సార్, చేసుకోవాలి సార్. వాస్తవమే సార్, కరెక్టే కరెక్టే కదా సార్.
కాబట్టి ఈ మందు స్ప్రే చేయడం వల్ల నీకు ఇప్పటిదాకా పంట అయితే ఈ విధంగా అవుతుంది, చాలా బాగుందంటావు.
అవును సార్, బాగుంది సార్.
రైతులకు చెప్పడం వల్ల ఉపయోగం అదే ఇది.
ఏ ఉపయోగం సార్ ఇది?
అది మొత్తం ఇది ఇప్పుడు ఇప్పుడు ఐదు ఎకరాలు స్ప్రే చేయడం జరిగింది.
ఐదు సార్.
ఇదండి సమాచారం అయితే కనుక మనకు రారావి గ్రామంలో రైతులు యాక్చువల్గా మనం అన్న దగ్గర వీడియో కూడా తీసాము, ఈ అన్న దగ్గర కూడా ఇక్కడే ఈ సరౌండింగ్లోనే అనమాట. వీళ్ళందరూ రైతులు కలిసి ఒకరికొకరు చెప్పుకొని పొలాల రిజల్ట్ చూసి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు ఈ మందులు. ఈ ఈ మందు వచ్చేసి ఐదు ఎకరాలకి రైతు స్ప్రే చేయడం జరిగింది. జస్ట్ యాభై రోజుల పంటలకు గాను రెండు స్ప్రేలు చేశాడు. ఫస్ట్ మోనాస్పేట్ మాత్రం స్ప్రే చేశాడు, తర్వాత లైక్ అనే మందు స్ప్రే చేసి దగ్గర దగ్గర పదహైదు రోజులు దాటింది. ఇప్పటిదాకా ఎలాంటి సమస్య కూడా లేదు, అన్ని రకాల సమస్యలు పూర్తిగా దూరం అయ్యాయి. అదేవిధంగా మొక్క గ్రోత్ బాగుందని చెప్పి రైతు మాటల్లో మనం వినడం అయితే జరిగిందనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.